ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన అభ్యర్థులు వారిలో 10 మంది గత సంవత్సరము ప్రారంభించిన రాజీవ్ గాంధీ అభయహస్తం స్కీమ్ ద్వారా సెలెక్ట్ అయిన 10 మంది అభ్యర్థులు ప్రభుత్వ సాయంతో వారు సెలెక్ట్ అయ్యారు. దాంతోపాటు telangana ఆంధ్ర రాష్ట్రం నుంచి సివిల్ సర్వీస్కి గత ఏడాది నిర్వహించిన ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ అయిన దాదాపుగా 30 మంది అభ్యర్థులు వివిధ సర్వీసులకు సెలెక్ట్ అయిన ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అభ్యర్థులు కూడా ఈరోజు మనతో పాటు ఉన్నారు. దాంతోపాటు ఈ ఏడాది సివిల్ సర్వీస్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్ రాయబోతున్న అభ్యర్థులు 175 మంది ఉన్నారు. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు ఇంధన ఆర్థిక శాఖ మంత్రులు శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారు ఈ కార్యక్రమానికి అంకురార్పణ చేసి ఏడాది జరిగింది. telangana యువతను అత్యున్నత శిఖరాలు నిలపాలన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల దృఢ సంకల్పం, ఉప ముఖ్యమంత్రి వర్యుల మానవత హృదయంతో రూపుదిద్దుకున్న రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమం నేడు దేశానికి గర్వకారణంగా నిలుస్తోందని చెప్పడం నాకెంతో సంతోషంగా ఉంది. దేశానికి సేవ చేసే అత్యుత్తమ సివిల్ సర్వీస్ అధికారులను పెద్ద సంఖ్యలో అందించే కేంద్రంగా telangana రాష్ట్రాన్ని మార్చాలన్న రాష్ట్ర ప్రభుత్వ గొప్ప ఆశయాలు నేడు కార్యరూపం దాల్చుతున్నాయని చెప్పడానికి ఈ ప్రాంగణంలో పెద్ద సంఖ్యలో పాలు పంచుకున్న యువతే నిదర్శనం. మొదటి ఏడాదిలో 140 మందికి 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించడం ద్వారా ఈ పథకాన్ని ప్రారంభించుకున్నాము. అందులో 20 మంది ఇంటర్వ్యూకు హాజరు కావడం, 10 మందిని సివిల్ సర్వీస్లోకి ఎంపికయ్యేలా చేయడం ద్వారా మరింత మంది telangana యువతలు సివిల్స్ ఆకాంక్షలను నెరవేర్చుకోవాలన్న నమ్మకాన్ని నింపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం సివిల్స్ ఆశావహుల కోసము మాక్ ఇంటర్వ్యూను కండక్ట్ చేయడం, అలాగే ఢిల్లీ telangana భవన్లోను వసతి సౌకర్యాలను కల్పించడం జరిగింది. ప్రభుత్వం అందించిన ఈ చిరు తోడ్పాటు వల్లే నేడు 178 మంది అభ్యర్థులు సివిల్స్ మెయిన్స్ కి ఎంపికై చెక్కులు అందుకోవడానికి ఇక్కడికి రావడం గర్వకారణం. అలాగే గత ఏడాది రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ద్వారా తోడ్పాటు పొంది విజయం సాధించిన యువతకు తెలుగు రాష్ట్రం నుంచి సివిల్స్ లో ఎంపికైన ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు. అదే సమయంలో మరో విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సివిల్స్ సాధించాలంటే ఎన్నో అవరోధాలు అధిగమించాలి. చాలా మంది ఇటు సివిల్స్ ఢిల్లీ తర్వాత హైదరాబాద్ ఒక హబ్గా ఉంటుంది. చాలా మంది అభ్యర్థులకి రూమ్ రెంట్ కట్టుకోవాలన్నా, స్టడీ మెటీరియల్ కొనుక్కోవాలన్నా ఎన్నో ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బందుల్ని చాలా మంది గ్రహించుకోవాలి, పైన డయాస్లో పెద్దలు కానీ మీరందరూ. సో వారికి singareni సంస్థ నుంచి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ సంస్థ నుంచి ముఖ్యమంత్రి వారి, అలాగే డిప్యూటీ సీఎం వారి, మిగతా మంత్రుల విజన్తో ఈ ప్రోగ్రామ్ని మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మీరందరూ మంచి సక్సెస్ అందించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అనుకున్న లక్ష్యాలని మీరు నెరవేర్చేలాగా చేయగలిగారు.